Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావ నవలలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. రంగారావు గారు పోయిన దగ్గర నుంచి పెద్దమ్మ భూములు, శిస్తులు వ్యవహారాలు నాన్నగారు చూసి సాయం చేసేవారు. మేం పెద్ద ఈ చదువుల వేళకి డబ్బు కావాల్సి నాన్నగారు భూమి కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తానంటే పెద్దమ్మ తమ్ముణ్ణి తమ భూములే కౌలుకు తీసుకోమంది. అప్పటి నుంచి నాన్నగారు ఆ భూములు కౌలుకు చేసేవారు. రాజారావు పెద్దవుతున్న కొద్దీ అతని అహంకారం, కోపంతో పాటు మేమంటే చిన్న చూపు కూడా ఎక్కువైంది. మమ్మల్ని చూసినప్పుడల్లా పౌరుషంగా ఏదో అని చిన్నపుచ్చడం, హేళనగా ఎత్తి పొడవడం, తమ జమీందారీ దర్పం అడుగడుగునా చూపిస్తూ కించపరుస్తూ సంతృప్తి పడేవాడు. తల్లిని గట్టిగా ఏమనలేక, మమ్మల్ని రావద్దనలేక తల్లి మీద వీలున్నప్పుడల్లా ఎగిరేవాడు. పెద్దమ్మ తన వాళ్ళు తన ఇంటికి వస్తారు, నేను బతికినన్నాళ్ళు అని చెప్పేది. ఏమైతేనేం, ఎందుకో ముందు నుంచి మేమంటే సదభిప్రాయం లేదు అతనికి. పెద్దవాడయి ఆస్తి డబ్బు చేతిలోకి రాగానే మరింత విజృంభించాడు. ఈలోగా మా నాన్నగారు పోవడంతో నేను చదువు చాలించి వ్యవసాయంలోకి దిగాను. నా మీద అసలే కోపమేమో శిస్తులు వసూలు చేసే నెపం మీద పదే పదే పొలాల మీదకి రావడం, దేనికో దానికి ధూమ్ధాములు చేసి ఎగిరి నేను తన కింద కూలివాడినన్నట్టు ఎగిరేవాడు. వాళ్ళ భూములు కౌలుకు చేసినంత మాత్రాన తన కింద నౌకర్లా ట్రీట్ చేయడం నేను సహించలేక అప్పుడప్పుడు అతని ఎగురుడిని తీవ్రంగానే ఎదిరించి జవాబిచ్చేవాడిని. ఒక ఏడాది కోతల ముందు తుఫాను వచ్చి పంట అంతా సర్వనాశనం అయింది. పంటతో తనకి సంబంధం లేదు, తన శిస్తు తనకి చెల్లించాల్సిందే, లేకపోతే ఊరుకోను అంటూ బెదిరించాడు. నాకు ఒళ్ళు మండి చేతనైంది చేసుకోమన్నాను. నీ కౌలు లాగేస్తా, మరొకరికి ఇస్తా అంటూ బెదిరించాడు. ఈ ఊర్లో నేను కాక మరోడు ఎలా చేస్తాడో చూస్తా అని నేను బెదిరించాను. నాది ఉడుకు రక్తమే, అవమానిస్తుంటే ఎంతకని సహించగలను? ఆ ఊర్లో నేను అందరికీ ఇష్టుడనే. నన్ను కాదని ఎవ్వరూ రాజారావు పొలం చేయరు. అందులో రాజారావు సంగతి తెలిసి ఎవరు ముందుకొస్తారు? కౌలుకివ్వడానికి ఎవరూ దొరకలేదని, అందుకు నేనే కారణమని నా మీద మరింత కసి పెంచుకున్నాడు. పొలం అమ్మి పారేస్తా గాని ఆ వెధవకివ్వను అని ప్రగల్భాలు పలికాడు. కానీ అంత పొలం ఆ పల్లెలో కొనే నాదుడు లేకపోయాడు. అడిగిన ఒకరిద్దరూ అదును చూసి అసలు ఖరీదులో నాలుగో వంతు అడిగారు. రాజారావు నా మీద కసి పెంచుకోవడం మినహా ఏం చేయలేకపోయాడు. ఒక ఏడాది పొలం బీడులా పడి ఉంది. ఆ ఏడాది మేము నానా అవస్థలు పడ్డామనుకో. ఆఖరికి తను కలుగ చేసుకోనట్టు పెద్దమ్మ చెప్పినట్లుగా పెద్దమ్మ చేత నన్ను పిలిపించి తిరిగి పొలం చేసుకోమని చెప్పించాడు. రాజాతో నీకేం సంబంధం కిషోర్, నేను చెప్తున్నాను, నేను బతికున్నన్నాళ్ళు చెయ్యి అంటూ పెద్దమ్మ అంది. నా మీద ధూమ్ధాములు చేయని పక్షంలో చేస్తాను, శిస్తులు మీకే ఇస్తాను, రాజారావు నా పొలంలోకి రావడం ఒప్పుకోను అంటూ పెద్దమ్మకి చెప్పాను.
అప్పటి నుంచి నా మీద మరింత కోపం. దానికి తోడు అతనికి పెళ్ళయి పద్మావతి కాపురానికి వచ్చింది. ఆవిడ ఎందుకో నన్ను లైక్ చేశారు. ఆ పల్లెటూరులో నా మాత్రం సరదాగా మాట్లాడి కాస్త చదువుకున్నవాడు కనపడగానే కాలక్షేపం లేక కొట్టుకునే ఆవిడ నేను వెళ్ళినప్పుడల్లా సరదాగా మాట్లాడేది. పేకాడదామని చంపేది. ఇద్దరం క్యారమ్స్ ఆడేవాళ్ళం. రెండుసార్లు పొలాలు తోటలు చూస్తానంటూ మా ఊరొచ్చి మా ఇంటికి వచ్చింది. నాతో ఆవిడ స్నేహం రాజారావుకి కంటగింపుగా ఉండేది. భార్యని అడ్డమైన వాళ్లతో ఏమిటా మాటలు నవ్వులు అని తిట్టాడు. పద్మావతి వళ్ళు మండి, ఎవరా అడ్డమైన వాళ్ళు, మీ మేనమామ కొడుకేగా, మాట్లాడితే తప్పేమిటి అంటూ ఎదిరించేది. వాళ్ళిద్దరి మధ్య తగులు పెట్టడం ఎందుకని రాజారావు కంటపడడం ఇష్టం లేక ఎప్పుడో పెద్దమ్మ కబురు పెట్టినప్పుడు మాత్రం వెళ్ళేవాడిని. పద్మావతి నేను తరచూ రానందుకు కోపగించేది. వెడితే రాజారావుకి కోపం, వెళ్ళకపోతే పద్మావతి మా ఇంటికి రావడం ఆరంభించింది. ఇదంతా రాజారావు కోపానికి ఆజ్యం పోసింది. ఆఖరికి మా ఇద్దరినీ కలిసి అనకూడని మాట అనేదాకా కూడా వెళ్ళాడు. దాంతో పద్మావతికి అసహ్యం మరింత పెరిగింది. అక్కడితో ఆవిడ సహనం అడుగంటి భర్త ఇంకా ఏ విధంగానూ మారడని నిర్ణయం అయిపోయాక ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఆవిడ ఇల్లు వదిలిపోవడంలో కూడా ఏదో నా ప్రోద్బలం ఉందని, చెప్పుడు మాటలు విని చెడిపోయిందని దుర్భాషలాడాడు. ఏమైతేనే రాజారావు మేము భద్రశత్రువులం ముందు నుంచి. పద్మావతి వెళ్ళాక ఏ మూడు నాలుగు నెలలకో పెద్దమ్మ గోల పెడితే ఒకసారి వెళ్ళేవాడిని. ఈలోగా పద్మావతి విడాకులకు కేసు పెట్టడం, మళ్ళీ పెళ్లి చేసుకోవడం జరిగాక రాజారావు పంతం కొద్దీ ఎవరినన్నా పెళ్ళాడాలన్నా పిల్ల దొరకలేదు. అలాంటి స్థితిలో ఏం బుద్ధి పుట్టిందో, మరి ఎందుకు అలా చేయాలనుకున్నాడో నాకు ఈనాటికి అర్థం కాదు. కానీ మా రేణుని చేసుకుంటానంటూ కబురు పెట్టాడు. మేము ఆశ్చర్యపోయాం. అలాంటి కులం తక్కువ వాళ్లతో, ఆయన తహతుకు తగని వాళ్లతో సంబంధం ఎందుకు కలుపుకోవాలనుకున్నాడో అర్థం కాలేదు. అతను అడిగినంత మాత్రాన ఎంత లేని వాళ్ళమైనా అతని సంగతి తెలిసి రేణు గొంతుకొస్తామా? చీ, వాడినా చచ్చినా పెళ్ళాడను. ఆయన గారి సంపదకు ఓ నమస్కారం. పెళ్లి లేకపోతే పీడ పోయింది, కానీ ఆ పెళ్లి మాత్రం చేసుకోను అంది రేణు ఆ కబురు తెచ్చిన మనిషి ఎదురుగానే. రెండో పెళ్లి వాడికి అంత వయసు తేడాలో చెయ్యమని అమ్మ మృదువుగానే తిరస్కరించింది. దాంతో మరింత కక్ష పెట్టుకున్నాడు మా మీద. బహుశా రేణుని చేసుకుని దాన్ని బాధించి మా మీద కక్ష తీర్చుకోవాలన్న కోరిక ఉందేమో రేణుని అడగడంలో అనిపిస్తుంది నాకు. ఇది రాజారావు సంగతి. అతని ఈ కోపం చాలనట్లు ఇప్పుడు అతనికి కాబోయే భార్యను నేను నాదాన్ని చేసుకున్నా. ఇప్పుడు ఇంకా దీపావళి మజా చూడాలి, ఎంత బాగా పేల్తాయో అన్నాడు కిషోర్ నవ్వుతూ. వాణి భయంగా చూసింది. అమ్మో, ఇంకా ఈసారి ఆయన వదలరు. నేను భయంతో చస్తుంటే నవ్వెలా వస్తుంది మీకు? అందుకే మీతో మాట్లాడినప్పుడల్లా మండిపడ్డారు. మీరే అంతా నేర్చిపెట్టారని భ్రమపడ్డారు. అది నిజం చేస్తూ ఈ పెళ్ళి ఇప్పుడు ఇంకా ఏమవుతుంది? గుండెల మీద చేయి వేసుకుంది వాణి. ఇదిగో తినబోతూ రుచి ఎందుకు, వచ్చేసాం, రెడీ వన్ టూ త్రీ అంటూ కిషోర్ బండి ఆపుతూ అన్నాడు. రాజారావు ఇంటి ముందు బండి ఆగగానే వాణి గుండెలు దడదడలాడాయి.
భయంతో ఒళ్ళంతా చెమట పట్టేసింది. రాజారావు మిత్రులంతా కాఫీ పలహారాలు చేసి పది గంటలకు ప్రయాణం పెట్టుకుని కారు ఎక్కబోతున్నారు. హాల్లో అంతా రాజారావు ఆతిథ్యానికి thanks చెప్తూ వీడుకోలు తీసుకుంటున్నారు. అంతలో బండి దిగి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేషంలో పసుపు బట్టలతో మెడలో పూలదండలతో సహా వచ్చిన కిషోర్ వాణిలను చూసి అంతా చకితులై చిత్తరువుల్లా నిలబడిపోయారు. కిషోర్ వాణి గుమ్మంలోనే ఎదురుపడ్డ రాజారావుని చూసి అడుగు ముందుకు పడక ఆగిపోయారు. జరిగింది గ్రహించడానికి, చూస్తున్నది నిజమని నమ్మడానికి రాజారావుకి రెండు నిమిషాలు పట్టింది. గ్రహించాక అతని మొహంలో రక్తం పొంగి మొహం ఎర్రబడింది. కళ్ళు నిప్పులు చెరుగుతూ తీక్షణంగా ఇద్దరినీ ఎగాదిగా చూశాడు. ఇంకా అతని నోటి నుంచి మాట రాలేదు. మిత్రుల ముందు ఈ పరాభవం అతను తట్టుకోలేకపోయాడు. ఇదేమిటి, ఈవిడ నీ కాబోయే మిస్సెస్ కదూ అంది షీలా వయ్యారంగా. కిషోర్ ఒక్కడుగు ముందుకు వేసి వాణి చెయ్యి పట్టుకుని, మేమిద్దరం పెద్దమ్మగారి ఆశీర్వాదం పొందడానికి వచ్చాం. టైం లేక ముందుగా మీకు ఆహ్వానం పంపలేకపోయాం. పెద్దమ్మగారికి కనబడి వెళ్ళాలని వచ్చాం, రావాణి అంటూ ముందుకు వెళ్ళబోయాడు. ఆగక్కడ. ఇంతసేపటికి రాజారావు నోట్లో నుంచి మాట వచ్చి గర్జించాడు. ఏమిటిది? వాణిని నీవు పెళ్లి చేసుకున్నావా? నీకెంత సాహసం, ఎంత ధైర్యం! నా కాబోయే భార్యను చేసుకోవడానికి ఎన్ని గుండెలు! ఆవేశంతో అతని గొంతు వణికింది. ఉగ్రుడై దూకుడుగా కిషోర్ మీదకు వచ్చాడు. అతని మొహంలో క్రౌర్యం చూసేసరికి వాణి పై ప్రాణాలు పైనే పోయాయి. కిషోర్ని ఏం చేస్తాడో అన్న భయంతో, ఆగండి, కిషోర్ది ఇందులో ఏం తప్పులేదు. ఆయన నన్ను చేసుకోలేదు, నేనే ఆయన్ని చేసుకున్నాను. మీ దగ్గర నుంచి పారిపోయి ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోమని నేనే కోరాను అంది గబగబా. రాజారావు క్రూరంగా వాణి కేసు చూసి, you bitch, నీకెంత పొగరు పళ్ళు కొరికాడు. మిస్టర్ రాజారావు, వాణి నా భార్య, మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది కిషోర్ కఠినంగా అన్నాడు. నీ భార్య ఇంకోటి భార్యను లేపకపోయి పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి ఎలా చెల్లుతుందో చూస్తాను. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను జైల్లో తోయిస్తాను. నీ అంతు చూస్తాను. పిచ్చి కోపంతో రంకెలు వేస్తూ కిషోర్ మీద కూరికి అతని మెడ పట్టుకున్నాడు. కిషోర్ రాజారావు చెయ్యి నెమ్మదిగా తీసి అతిశాంతంగా, ఇంకోరి భార్యని పెళ్లాడడం నేరమని నాకు తెలుసు మిస్టర్ రాజారావు. వాణి మీ భార్య కాలేదు ఇంకా. కనీసం నలుగురు ఎదుట ప్రదానం కూడా జరగలేదు. మాటల్లో మాత్రం పెళ్లి నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం జరిగాక వాణి తన కాబోయే భర్త నిజస్వరూపం తెలుసుకుని మోసం గ్రహించి ఆ పెళ్లి చేసుకోరాదని నిర్ణయించుకునే హక్కు ఆమెకు ఉంది. వాణి మైనారిటీ తీరిన అమ్మాయి. తన ఇష్టం వచ్చిన వారిని పెళ్లాడే హక్కు ఆమెకు ఉందని మర్చిపోకండి సూటిగా అతని వంక చూస్తూ ప్రశాంతంగా అన్నాడు. నా నిజస్వరూపం ఏమిటి? నా నిజస్వరూపం హుంకరించాడు ఉక్రోషంగా. చెప్పమన్నారా? ఈసారి వాణి నిబ్బరం తెచ్చుకుని సూటిగా చూసింది. రాజారావు గారు, మీ డబ్బు ఎరచూపి నాలాంటి లేనింటి దాన్ని పెళ్లాడితే మీరేం చేసినా సహించి పడుంటానని ఆశించారు. మీ వ్యసనాలన్నింటినీ దాచి మీ మొదటి భార్య సంగతి మభ్యపెట్టి నన్ను పెళ్లాడాలని ఆశించారు.
భగవంతుడు నా యందుండబట్టి ముందుగా నేను ఇక్కడికొచ్చి మీ అహంకారం, అతిశయం, స్త్రీ పట్ల చిన్న చూపు, మీ వ్యసనాలు గుర్తించాను. మీ నిజస్వరూపం తెలిసాక కూడా ఎంత గతిలేని స్త్రీ అయినా మిమ్మల్ని భర్తగా అంగీకరిస్తుందనుకుంటే అది మీ అహంకారం మాత్రమే. మాకు ఏం లేకపోయినా ఆత్మాభిమానమైనా ఉండదని మీరనుకుంటే అది మీ పొరపాటు. పెళ్లి కాకముందు కాబోయే భార్యని గదిలో బంధించి బలాత్కరించపూనిన మీలాంటి హీనులకి కేవలం డబ్బు కోసం నన్ను నేను అమ్ముకునే స్థితికి దిగజారలేదు. నా అదృష్టం కొద్దీ కిషోర్ లాంటి సంస్కారుణ్ణి పొందగలిగాను. మీ డబ్బుతో మనుషులని కొనలేరని ఇప్పటికన్నా గుర్తించండి. పద కిషోర్, పెద్దమ్మ గారికి కనపడి వెడదాం. వాణి తను చెప్పదలిచింది చెప్పి ముందుకు వెళ్ళబోయింది. రాజారావు ఏమనడానికి మాటలు దొరక్క అందరి ముందు వాణి తన పరువు తీసిందన్న ఉక్రోషంతో, ఆగక్కడ, ఎవత్తే నీకు పెద్దమ్మ, సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని నా ఇంటి గుమ్మం తొక్కుతున్నావు? పో ముందు బయటికి. అడుక్కు తినే బుద్ధుల వాళ్ళని అందలం ఎక్కించాలన్న మొహాన రాసిపెట్టి ఉండొద్దు. కుక్కని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించిన పెంటకుప్పలు పట్టిపోయే బుద్ధి ఎక్కడికి పోతుంది? పో, ఆ పొలం దున్నుకుంటూ పేడ పిసుక్కుంటూ బతుకు, కసిగా హేళనగా అన్నాడు. పొండి నా గుమ్మంలో నుంచి, లోపలికి అడుగు పెడితే కాళ్ళు విరక్కొడతాను, గుమ్మం వైపు చూపిస్తూ అన్నాడు. ఈలోగా పనివాళ్ల ద్వారా సంగతంతా వింది అనసూయమ్మగారు. కింద నుంచి కొడుకు కేకలు వినిపిస్తున్నాయి. జరిగిందేమిటో వాణి ద్వారా వినాలని పైకి రమ్మని కబురు పంపింది ముత్యాలు ద్వారా. పెద్దమ్మగారు మిమ్మల్ని ఇద్దరినీ పైకి రమ్మన్నారమ్మా, ముత్యాలు వచ్చి చెప్పింది. వీల్లేదు, వాళ్ళు లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదన్నానని చెప్పు. ఇంకా సిగ్గులేక లోపలికి రమ్మని ఎలా పిలుస్తుంది, కటవుగా అన్నాడు. కిషోర్ వాణి వెళ్ళలేక మానలేక తచ్చాడారు. అనసూయమ్మ కొడుకు బొత్తిగా అందరి ముందు తన మాట అంత తేలిగ్గా తీసిపారేసి అలా అవమానంగా మాట్లాడడం సహించలేకపోయింది. ముత్యాలు, ఈ ఇంట్లో నేనింకా బతికున్నానని, నే బతికుండగా నా ఇంటికి నా వాళ్ళు వస్తారని, వచ్చి తీరతారని రాజారావుకి ఇదివరకే చెప్పాను. ఇప్పుడు మరోసారి చెప్తున్నాను. వెంటనే కిషోర్ని పైకి రమ్మను, ఆజ్ఞాపించినట్టే దృఢంగా అంది. సీతమ్మ చెప్పనక్కర్లేకుండానే రాజారావు ఆ మాట విన్నాడు. అసలే తిక్క కోపంలో ఉన్న రాజారావు వాణి చేసిన పరాభవం, అది మిత్రుల ముందు తట్టుకోలేక ఉగ్రుడై ఆవేశంతో వణికిపోతున్న అతను తన కోపం ఎవరి మీద ఎలా చూపాలో తెలియక, ఆ కోపం పట్టలేక, ముందా ముసల్దాన్ని నోరు మూసుకోమను. ఈ ఇల్లు ఆవిడ బాబుదేం కాదు, నా బాబుది, అంటే నా ఇల్లు. ఆ ముసల్దాన్ని వల్లే వీడిలా ఆడుతున్నాడు. ముందు నుంచి ఇంక ఊరుకోను, నోరు మూసుకొని పడి ఉండమను. నోరెత్తితే తన్ని తగలేస్తాను ఇంట్లో నుంచి. ఉగ్రుడై తల్లి అన్న యుక్తాయుక్త జ్ఞానం నశించి వెర్రి కోపంతో అరిచాడు. ఆ మాట వినగానే అనసూయమ్మ మొహం అవమానంతో నల్లబడిపోయింది. ఆ అవమానం నుంచి తేరుకోవడానికి ఆవిడకు రెండు నిమిషాలు పట్టింది. కొడుకు ఇదివరకల్లా ఎంత కోపంగా దురుసుగా తల్లిని లెక్క చేయకుండా మాట్లాడినా ఇంతలా అగౌరవపరిచి అవమానించలేదు. ఎంత మాట అన్నాడు నలుగురు ముందు.
తన బాబిల్లట. ఉంటే నోరు మూసుకొని పడి ఉండాలట. ఆవిడికి కోపం ఆవేశంతో గొంతు నిండా దుఃఖం పొంగింది. ఆ క్షణంలో ఇంకా అక్కడ తనకే మిగిలి లేదన్నంత విరక్తి విముఖత వచ్చేశాయి. రాజారావు మాటలకి ఆవిడే కాదు కిషోర్ వాణి నిర్ఘాంతపోయారు. కన్న తల్లిని అంతలా అవమానిస్తే ఏం చేయాలో అర్థం కాలేదు కిషోర్కి. ఆవిడ తల్లి, అతని కొడుకు మధ్య తనేం చేయగలడు? కదులు, ఇంకా ఏ మొహం పెట్టుకుని నిలబడ్డారు? నౌకర్ల చేత గెంటించాలా? కిషోర్ వంక కటువుగా చూసి అన్నాడు. కిషోర్ నిస్సహాయంగా నిట్టూర్చి వెనుతిరిగాడు. నాయనా కిషోర్, పైనుంచి అనసూయమ్మ ఆరాటంగా అరిచింది. నీవు నా దగ్గరికి రాకపోతే నేనే నీ దగ్గరికి వస్తాను, ఒక్క క్షణం ఉండు అంది ఆవిడ. అక్కడ నిలబడిన సీతమ్మను వేడుకోలుగా, సీతమ్మ నన్ను కిషోర్ దగ్గరికి తీసుకెళ్ళు. సీతమ్మ, ఆఖరిసారి ఈ చిన్న సాయం చేసి పెట్టు, నీ రుణం ఉంచుకోను. కదల్లేని దాన్ని, నన్ను తీసుకెళ్ళు సీతమ్మ దీనంగా అంది. అమ్మగారు, సీతమ్మ బాధపడుతూ, అంత మాట అనకండి, ముత్యాల్ని రాఘవుల్ని పిలుచుకు వస్తా అంటూ గబగబా వెళ్ళింది. ముగ్గురు మనుషులు కలిసి అనసూయమ్మను కిందకి చేతులతో దింపసాగారు. ఏమిటిది, ఎందుకు కిందకి తీసుకొస్తున్నారు? వీల్లేదు, తీసుకుపోండి పైకి. ఆ వెధవ మీద ఉన్న మమకారం కొడుకు మీద ఉంటే బావుండును కరుకుగా అంటూ ఆజ్ఞాపించాడు. నౌకర్లు ఎవరి మాట వినాలో తెలియక ఆమెను మెట్ల మీద దించి బెదురుగా చూశారు. కిషోర్, నాయనా, నన్ను ఈ నరకం నుంచి తీసుకెళ్ళగలవా బాబు? నాకు ఈ రాజభోగాలు ఇంక వద్దు, ఈ బంగారపు పళ్ళెంలో ముష్టన్నం వద్దు. నా ఈ చివరి రోజుల్లోనైనా ఆప్యాయత అనురాగాల మధ్య ప్రశాంతంగా గడపాలని ఉంది. నీతో పాటు రెండు ముద్దలు నాకు పెట్టగలవా కిషోర్? ఆవిడ హృదయ విదారకంగా దైన్యాతి దైన్యంగా చేతులు రెండు జోడించి కిషోర్ని ప్రార్థించింది. పెద్దమ్మ, కిషోర్ బాధగా అరిచి చకచక రెండు అడుగుల్లో మెట్ల మీద ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడను చేతుల్లో పొదివి పట్టుకున్నాడు. ఆవిడ కిషోర్ గుండెల్లో తలదాచుకుని బోరున ఏడుస్తూ, కిషోర్, నన్ను ఇక్కడి నుంచి వెంటనే తీసుకెళ్ళు బాబు, నాకెవరూ లేరు, నేనెవరికీ లేను, ఇంకా ఈ అవమానాలు దుఃఖాలు సహించలేను, పడినన్నాళ్ళు పడ్డాను, ఇంకా నా వల్ల కాదు నాయన. కన్న కొడుకు చేత గెంటించుకునే అవస్థ కూడా పట్టింది, ఇంకా సహించడం నా వల్ల కాదు బాబు. నా చివరి రోజుల్లో నాకింత తిండి పెట్టి నాకు కరువైన అభిమానం ఇవ్వగలవా బాబు? ఆవిడ ఏడుస్తూ అంది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.